హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మన తోటలో ఇంతకుముందు ఒకసారి ఎక్స్పోనస్ కలిపి ఎక్స్పోనస్ ఏరే న్యూట్రియన్స్ కలిపి కొట్టిన అప్పుడు వచ్చేసి మంచిగా ఈ పూతలో నల్లిపోయింది. మళ్ళీ వచ్చేసి ఈ సందులో మామూలు మందులు కొట్టినాం. అయితే మళ్ళీ వచ్చేసి మళ్ళీ చేను నిండా నల్లే ఉంది, మంచి గ్రోత్ ఉన్న తోట. అయితే మళ్ళీ తెచ్చినాం ఎక్స్పోనస్, బిఎస్ఎఫ్ కంపెనీ ఎక్స్పోనస్. ఇది ఎకరానికి వచ్చేసి పదహారు వందల రూపాయలు అవుతుంది. ఎకరానికి వచ్చేసి పదహారు వందల రూపాయలు అవుతుంది. దాంతోపాటు తోటలో పండు పూత బాగా రాలుతుంది, పండు పూత రాలుతుంది. అక్కడక్కడ అక్కడక్కడ ఎరుపెరుపుగా ఉన్నాయి ఆకులు. దానికోసమని ఇండోపిల్ కంపెనీ వారిది ఎంపాటిపై పొడి తెచ్చిన. ఎంపాటిపై పొడి అరకిలో ఎంపాటిపై పొడి ముప్పై ఎంఎల్ఏలు. ఇది వచ్చేసి ముప్పై ఎంఎల్ఏలు దీనికి ఎకరాని తోటకి. ఎక్స్పోనస్ రిజల్ట్ ఏంటంటే గత ఇరవై రోజుల క్రితం ఒకసారి ఎక్స్పోనస్ కొట్టిన, అప్పుడు బాగా పూతలో నల్లి అన్ని శాలకు వచ్చింది అని మాశానికి కూడా వచ్చిందని చూస్తే పూతలో నల్లి కనపడింది. అప్పుడు కొట్టిన ఎక్స్పోనస్ ఎక్స్పోనస్ కొడితే ఎక్స్పోనస్ కొట్టిన నాలుగు రోజులు కానీ చూస్తే పూతలో నల్లి కనపడలేదు. అందుకని మా కనపడలేదని మధ్యలో నాలుగు సార్లు మూడు స్ప్రేలు ఏరే మందులు కొట్టినా. ఏరే మందులు కొడితే వాటికి పెద్దగా పనిచేయలే. మళ్ళీ ఈసారి కూడా మళ్ళీ ఎక్స్పోనస్ ప్లస్ పండు పూత రాలుతుందని ఇండోపిల్ కంపెనీ వారిది ఎంపటిపై పొడి తెచ్చిన. అవి ఏంటికంటే ఎంపటిపై పొడి వచ్చేసి పూత రాలకుండా, ప్లస్ ఒకసారి తోట చూడండి, ఒకసారి తోట చూడండి, పండు పూత బాగా కనపడింది. దగ్గరది పండు పూత కనపడుతుంది బాగా. ఆ పండు పూత కోసమని పండు పూత అక్కడక్కడ పూతలో పూతలు నల్లి కనపడుతుంది. పండు పూత కోసమని పండు పూత అక్కడక్కడ నల్లి కనపడుతుంది. దానికోసమని ఎక్స్పోనస్ కొంచెం రేటు పర్లేదు, రేట్ అయినా కానీ ఎందుకంటే మరి ఇప్పుడు మంచి కాపు స్టేజ్ మీద ఉన్నాయి కాబట్టి ఒక కాపు మంచి గట్టి పడాలని ఎక్స్పోనస్ ప్లస్ ఎంపాటి పొడి, ఎంపాటి పొడి ఎంపాటి పైలో మ్యాంగో జబ్బు ఎక్కువ ఉండటం వల్ల తెగుళ్ళు పోతాయి, ప్లస్ పండు పూత రాలదు, పూత నీకు గడ్డు పూత లాంటి ఇలాంటివి ఏమి రావు, పూత నీట్గా వచ్చిద్ది, పూత నెంబర్ వన్కి వచ్చిద్ది. పూత కోసం పూత ఆగిద్ది కూడా, తేమ శాతం తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఎంపాటి పొడికి ఏమీ కాదు, ఎందుకంటే అది నెంబర్ వన్ పనిచేయదు కాబట్టి. చూడండి తోట మొత్తం కూడా నెంబర్ వన్ కలర్ కనపడుతుంది, అన్నీ కనపడుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఎందుకంటే మనం రైతుల కోసమే ప్రతి ఒక్క వీడియో చేసి చూపిస్తున్నాం. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్ మరి.